Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో శ్రీ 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 జ్ఞాన సరస్వతీదేవి సన్నిధిలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పాఠశాలలో చదివిన పూర్వపు విద్యార్థులు సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 120 మంది బాలబాలికలు సామూహిక అక్షరాభ్యాసాన్ని నిర్వహించారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా వసంత పంచమి పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని పూర్వ విద్యార్థులు తెలిపారు.
గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. సిద్ధిరస్తు. ఓం యాః ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రసూతాస్థానాముంచంత్వగూహసః.
చిత్తం ప్రసాదనే దయచేసి ఎవరి పిల్లలు అనుకోకుండా దయచేసి అందరూ.
వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భంగా అందరికీ కూడా శ్రీ పంచమి, వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ తాండవ హై స్కూల్లో ఇంత చక్కని కార్యక్రమం దాదాపుగా 150 మంది పిల్లలకి ఉచిత అక్షరాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. ఇదంతా కూడా మా పూర్వ విద్యార్థులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. దానికి ముఖ్యంగా మా లాయర్ రాజుబాబు గారు ఈ కార్యక్రమానికి మెయిన్ కారకుడు ఆయనే. ఎవరిని కూడా ఎటువంటి ఇది కూడా పెట్టకుండా ఆయన మొత్తం ఫైనాన్షియల్గా ఇంకో విధంగా అన్ని విధాలుగా కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి అన్ని చాలా చక్కగా చేశారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఇప్పల